Welcome back to Siva Properties. Highway ఫేసింగ్‌లో ఉన్నటువంటి మంచి ప్రాపర్టీని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. హైదరాబాదు హైవే రోడ్డుపై ఓ సూపర్ లొకేషన్‌లో ఓపెన్ ల్యాండ్ కావాలా? అదేనా BPCL పెట్రోల్ బంక్ పక్కనే అయప్ప ఫిల్లింగ్ స్టేషన్ వెనక వైపు మీ డ్రీమ్ ప్రాజెక్ట్‌కి ఇది బెస్ట్ ఛాన్స్ అవ్వచ్చు. ఈ రోజు మనం చూసే ప్రాపర్టీ పిడుగురాళ్ళ నుండి హైదరాబాద్ హైవే రోడ్డుపై ఉంది. ప్రైమ్ లొకేషన్. గమనించాల్సిన విషయం ఏమిటంటే ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ. అంటే అఫోర్డబుల్ ధరకే ల్యాండ్ కొనుగోలు చేసే అదృష్టం మీకే. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే వెస్ట్ ఫేసింగ్ ల్యాండ్ అయితే మనకి సేల్‌కు రావడం జరిగిందండి. 11,616 స్క్వేర్ యార్డ్స్ విస్తీర్ణంలో ఉన్న ఓపెన్ ల్యాండ్ అనేది సేల్‌కి రావడం జరిగింది. బ్యాంక్ ఆక్షన్‌లో BPCL పెట్రోల్ బంక్ దగ్గర అయప్ప ఫిల్లింగ్ స్టేషన్ వెనక వైపు లెఫ్ట్ సైడ్ రోడ్డుకి పక్కనే ఇది ఒక సైడ్ రోడ్డు ఫేసింగ్ ల్యాండ్. అంటే డెవలప్‌మెంట్‌కి చాలా అద్భుతమైన అవకాశం. బ్యాంకు వాళ్ళు చెప్పిన రిజర్వ్ ప్రైస్ చూసుకున్నట్లయితే 4,18,18,000 రూపాయలకే మనకి బ్యాంక్ ఆక్షన్ రిజర్వ్ ప్రైస్ అనేది స్టార్ట్ అవుతుంది ఈ ల్యాండ్ సేల్. ఈ ఆక్షన్ చివరి తేదీ గాని చూసుకున్నట్లయితే ఏప్రిల్ 28 వరకే మనకి ఆక్షన్ లాస్ట్ డేట్ అనేది బ్యాంకు వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఇలాంటి మంచి లొకేషన్‌లో ఇంత పెద్ద ల్యాండ్ చాలా అరుదుగా వస్తుంటాయి. కమర్షియల్ గాని, రెసిడెన్షియల్ గాని ప్లాన్ చేయాలనుకునే వారు వెంటనే కన్సిడర్ చేయాల్సిన ఆఫర్ ఇది. ఇది ఒక బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కావడంతో అన్ని డాక్యుమెంట్స్, లీగల్ క్లారిటీ మనం పూర్తిగా వెరిఫై చేసి మీరు నమ్మకంగా ఇన్వెస్ట్ చేయగలిగేలా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మీరు ఈ ప్రాపర్టీపై మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్‌కి అయితే కాల్ చేయండి లేదా కామెంట్ చేయండి. మేము వెంటనే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాం. మర్చిపోకండి, ఇది హై డిమాండ్ లొకేషన్. ఏప్రిల్ 28 లోపలే ఆక్షన్ జాయిన్ అవ్వండి, మిస్ అవ్వకండి. మరియు ఇంకా ఇటువంటి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కోసం Siva Properties యూట్యూబ్ ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. మీ real estate డ్రీమ్స్ నిజం చేయండి. Thank you.